Sri Surya theatre అండి ఇది. ఒకప్పుడు మా చిన్నప్పుడు favourite theatre, cheap and best అండి అనమాట. రూపాయి టికెట్ ఉండేది. అర్ధ రూపాయి నుంచి రూపాయి టికెట్కి వెళ్ళింది ఒకప్పుడు ఇదే. ఆ, ఈ- కొన్ని సంవత్సరాలు అంటే నియర్లీ చాలా సంవత్సరాల క్రితం, అది ఎన్ని సంవత్సరాలు అనేది చెప్పడం కన్నా చాలా సంవత్సరాల క్రితం ఏంటంటే ఆ, సూర్య థియేటర్ అనేది క్లోజ్ చేస్తారు, అంటే కొట్టేశారు. అప్పట్లో రంగురంగుల సీట్లు ఉండేవి. బాల్కనీలో ఎనిమిది రూపాయలు, ఏడు రూపాయలు, ఐదు రూపాయలు ఎంతో టికెట్ హైలైట్. ఆ టికెట్ కొనుక్కుని వెళ్ళేవాళ్ళం. చాలా సినిమాలండి, రౌడీ అల్లుడు, నాగాస్త్రం, వాస్తవం, బాగా చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఆ రూపాయి టికెట్లో సినిమాలు అనమాట. ఇక్కడికి వచ్చేవాళ్ళం. రూపాయి ఆదివారం వస్తే రూపాయి టికెట్. ఇంకో ఈ లైన్ కౌంటర్లో ఇటువైపు ఏంటంటే టికెట్ కౌంటర్ ఉండేది, మేము ఇలా వచ్చేవాళ్ళమే. ఇవి ఇక్కడ ఏంటంటే రూపాయి టికెట్ నుంచి రెండు రూపాయల టికెట్ ఈ లైన్ ఇలా వెళ్ళేది అప్పట్లో. సో గతం వెళ్ళిపోయింది. ప్రజెంట్ ఏంటంటే సూర్య థియేటరు మళ్ళా, అంటే సూర్య థియేటర్ అయితే ఓపెన్ చేయలేదు, థియేటర్స్ కట్టారని తెలిసింది అగో పైన. కరోనా వల్ల మరి దేనివల్ల ఇది ఓపెన్ చేయట్లేదు. భూపతి సూర్య సెంటర్ అని పెట్టారు ఇక్కడ. కిందన మోర్ అనే హైపర్ మార్ట్ పెట్టారు, అంటే మార్కెట్, మనకు కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు. అంటే కాలగతలో సూర్య అనే ఫేమస్ థియేటరు. ఈ ప్లేస్ని చూసారా? ఈ ప్లేస్ అన్నిటికీ పేరు ఏంటి చెప్పండి? ఆ, సూర్య జంక్షన్. అవును, దొండపర్తికి ఇది సూర్య జంక్షన్ అండి. ఇది ఈ జంక్షన్లో దొండపర్తికి సూర్య జంక్షన్ ఇది. ఈ జంక్షన్కి ఈ సూర్య థియేటర్ వల్ల పేరు వచ్చింది. జగదాంబ జంక్షన్కి ఎలా పేరు వచ్చిందో అలాగా సూర్య జంక్షన్కి సూర్య థియేటర్ వల్ల పేరు వచ్చింది. సో ఈ విషయం ఏంటంటే ఇది భూపతి సెంట్రల్ దీనిలో ఈ థియేటర్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయా అని చూస్తున్నాం. అంటే మనకి ఐమాక్స్ లాగే పెద్ద పెద్ద స్క్రీన్స్తో వాటితో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కింద నా షాపింగ్ మాల్, పైన ఇదనమాట.